హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే నేను కుర్తీస్ అయితే తీసుకొచ్చానండి, అలాగే జెగ్గింగ్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. సో టాప్స్లో కూడా మనకి కొంచెం డిఫరెంట్ కోట్ మోడల్లో కూడా కొన్ని టాప్స్ అయితే తీసుకొచ్చాను. మీకు చూడండి, నచ్చితేనైతే తీసుకోండి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే నేను సైజ్ కూడా మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి మనము. ఫస్ట్ వచ్చేసరికి అయితే ఈ టాప్ అండి, కాటన్ టాప్ మనం ఆల్రెడీ చూపించాము. బట్ ఇప్పుడు మనం ఇస్తున్న కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్. ఈ అన్నీ ఇవే లేవు మనకి, లాస్ట్ వరకు చూస్తే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ న్యూ స్టాక్ అయితే నేను చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇది 4XLలో వస్తుంది, కాటన్ టాప్ అండి. సో మీరు డైలీ వేర్కి అయితే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి 2 టాప్స్ అయితే ఉన్నాయి. సో మనం ఇస్తున్న ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 150 రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి అయితే 150 రూపీస్ పడుతుంది. 4XL సైజ్లో 2 పీసెస్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా ఒక్కసారి సైజ్ మీకు చూపిస్తే మీకు కూడా కొంచెం 4XL size. So two pieces అయితే ఉన్నాయి అండ్ ఓన్లీ 150 రూపీస్ అండి మనం ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే. అండ్ గ్రే కలర్ టాప్ అండి ఇది. ఇది 3XLలో వస్తుంది, 3XLలో వస్తుంది. ఇది కూడా ఇప్పుడు ఓన్లీ 150కి అయితే ఇచ్చేస్తున్నాను. ఈచ్ వన్ వచ్చేసరికి అయితే 150 రూపీస్ అయితే పడుతుంది మనకి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇది రయాన్ క్లాత్లో వస్తుంది, XXL size. Yeah, XXL size అండి. మొత్తం వర్క్ వస్తుందన్నమాట. పైనంతా కూడా ఇట్లా వర్క్ వచ్చేసి ఇలా వచ్చేసింది. క్లాత్ అయితే చాలా బాగుందన్నమాట, క్లాత్ వైజ్ అయితే ఓకేనా. పైనంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చేసింది. XXL size వస్తుంది, కంపెనీదే, హీరా కంపెనీది. సో కాస్ట్ వచ్చేసరికి అయితే 250 రూపీస్ పడుతుందండి. 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో దీనికి మనకి కావాలి అనుకుంటే జగ్గింగ్ కూడా ఉందండి, జగ్గింగ్ ఉందండి, పాకెట్స్ వచ్చింది దీనికైతే. కొన్నిటికి వితౌట్ వచ్చింది, కొన్నిటికి విత్ పాకెట్స్ అయితే వచ్చింది అనమాట. జగ్గింగ్ స్ట్రెచబుల్, ఎస్ నుంచి XXL size వాళ్ళకి వస్తుందండి. ఇది ఎంత స్ట్రెచ్ చేసినా కూడా అంత పెద్దగా అవుతుంది. ఎస్ నుంచి XXL size వరకు అయితే వస్తుంది. కావాలి అనుకుంటానైతే తీసుకోండి. స్ట్రెచ్ అవుతున్నాయండి, ఇదో ఇంత బాగా స్ట్రెచ్ అవుతుంది. సో కావాలనుకుంటానైతే తీసేసుకోండి. జెగ్గింగ్స్ స్ట్రెచబుల్ విత్ పాకెట్స్, ఓకేనా. దీనికి ఇలా కావాలి అనుకుంటానైతే తీసుకోండి, ఓకేనా. నేను జెగ్గింగ్స్ చూపించేటప్పుడు నేను కాస్ట్ చెప్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే రయాన్లో ఇంకొక టాప్ అండి. ఇది వచ్చేసరికి అయితే మనకి మిడిల్లో ఇట్లా బటన్స్ వస్తుంది. XXL size అని ఇచ్చారు, బట్ XL size అండి.
ఇలా 3/4 హ్యాండ్స్ వస్తుంది. మొత్తం కూడా ఇట్లా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 150కి అయితే ఇచ్చేస్తున్నా. ఇంకా రిపీటెడ్గా ఇవి పెట్టద్దు అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ వరకు అయితే అయిపోయాయి. ఇప్పటి నుంచి చూడండి అన్నీ కూడా మంచి మంచి టాప్స్ అయితే చూపిస్తాను. కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఇదైతే 3 పీస్ సెట్ అండి. బ్లాక్ కలర్కి మొత్తం కూడా పింక్ కలర్ సీక్వెన్సీ వర్క్ వచ్చేసింది. అంతా కూడా మిర్రర్ వర్క్, సీక్వెన్సీ వర్క్. సో చూడండి ఒకసారి ఎంత హెవీగా వచ్చేసిందో. సో చూస్తున్నారు కదా, ఇలా హెవీగా వచ్చింది. క్లాత్ అనేది కూడా లైనింగ్ లేకపోయినా కూడా క్లాత్ అనేది చాలా దొడ్డుగానే ఉందండి. లైనింగ్ కూడా అవసరం లేదు, అంత దొడ్డుగానే వచ్చిందనమాట. అంటే థిక్గా ఉంది క్లాత్. సో సైజ్ వచ్చేసరికి అయితే ఇది XXLలో వస్తుందండి. సో సైజ్ వచ్చేసరికి అయితే XXLలో వచ్చింది. ఇది 3 పీస్ సెట్. దీనికి పాయింట్ కూడా వస్తుంది, చున్నీ కూడా వస్తుంది. ఇది పాయింట్ వచ్చేసింది ఇట్లా, అండ్ దుపట్టా ఇలా వచ్చింది. సో ఇలా వచ్చిందండి. 3 పీస్ సెట్ వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి 650 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 650 రూపీస్ అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదొక టాప్, కొంచెం మనకి వెస్ట్రన్ వేర్ టైప్లో ఉందన్నమాట. టాప్ వచ్చేసరికి అయితే బాగుంది. సో కాలేజ్ వేర్కైనా కూడా బాగుంటుంది. ఇలా బయటికి వెళ్ళడానికి వేసుకుపోయినా కూడా బాగుంటుంది అనమాట. XL సైజ్లో వస్తుంది. చూస్తున్నారా, మొత్తం మనకి ఇట్లా పింపామ్స్ అయితే వచ్చేసింది. ఇలా వస్తుందండి. కొంచెం షార్ట్గా ఉంటుంది. సైడ్ కట్స్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది. మొత్తం ఇక్కడ పింపామ్స్ లేస్ అయితే వచ్చింది. నెక్ కూడా వచ్చింది. అండ్ మనకి బాందిని టైప్లో కనిపిస్తుంది అనమాట. హ్యాండ్స్కి కూడా అలానే వచ్చింది. 2 కలర్స్ అయితే వచ్చింది. సో బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలానే వచ్చింది. డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చిందండి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 165 రూపీస్ అండి. ఓన్లీ 165 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే తీసుకోండి. మంచి కాటన్లోనే వస్తుందన్నమాట. ఓకేనా, XL size. Next వచ్చేసరికి అయితే ఇది ఇంకొక టాప్ అండి. ఇది ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ నెక్ అయితే కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది. ఇట్లా బ్యాక్ సైడ్ నెక్ ఇలా వచ్చింది. ఇలా అంబ్రెలా టైప్లో వస్తుంది. అంబ్రెలా టైప్లో అయితే వస్తుంది. పైనంతా కూడా ఇలా వచ్చేసింది అనమాట. ఇలా వచ్చేసింది. XL size అండి ఇది, XL size. So only 150 rupees, shipping అయితే ఎక్స్ట్రా. ఓన్లీ 150, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి.
సో ఇవే కాకుండా నైట్ షూట్స్ ఉన్నాయండి మనకి, రియాన్లో ఉందన్నమాట. ఇట్లా ఇలా వచ్చేసింది, మంచి పర్పుల్ కలర్. సో సైజ్ అయితే ఇక్కడ ఏం మెన్షన్ అయితే లేదు. సో ఇది వచ్చేసరికి పాయింట్ వస్తుంది, నైట్ షూట్ అండి ఇది. ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, పర్పుల్ కలర్, హ్యాండ్స్కి ఇలా డబుల్ హ్యాండ్స్ లాగా వచ్చింది. ఎక్సెల్ సైజ్ వరకు అయితే వస్తుంది అనుకుంటా అండి, ఎక్సెల్ సైజ్ వరకు అయితే వస్తుంది. సో లేకపోతే ఎల్ సైజ్ అనుకోండి, ఎల్ సైజ్ వరకు అయితే వస్తుంది. ఎందుకంటే నాకు కరెక్ట్గా తెలియట్లేదు, ఇక్కడ మెన్షన్ కూడా చేయలేదు. నాకైతే ఎల్ సైజ్ వరకు అయితే వస్తుంది అనిపిస్తుంది. ఓకేనా. సో 2 పీసెస్ ఉన్నాయండి, అదొక ప్యాటర్న్ అండ్ ఇదొక బ్రౌన్ కలర్ ఒకటి. ఇది పాయింట్ వచ్చేసింది. ఎస్ కానీ ఎమ్ కానీ ఎల్ కానీ ఉన్న వాళ్ళైతేనే తీసుకోండి. ఇది కూడా డబుల్ వచ్చేసింది ఇట్లా. సో ఓన్లీ కాస్ట్ వచ్చేసరికి అయితే 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 185 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక టాప్ అండి. ఇవి కోట్ టైప్లో వస్తుందన్నమాట, మనకి కోట్ మోడల్లో వస్తుంది. ఎల్ సైజ్ అయితే ఉంటుంది. ఇది ఇట్లా వర్క్ వచ్చేస్తుంది, ఇలా వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి కూడా హెవీగా వర్క్ వచ్చేసిందండి, ఫుల్ హ్యాండ్స్ లాగా వస్తుంది. హ్యాండ్ అనేది కూడా ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. సో కింద కూడా బార్డర్ అయితే వచ్చింది, కింద కూడా ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. దీని మీదకి కోట్ కూడా వచ్చిందనమాట. మనకి కలర్ కూడా బాగుంది, మంచి జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ వచ్చేసరికి అయితే జార్జెట్ క్లాత్ మీద వర్క్ వచ్చి విత్ లైనింగ్తో పాటు వచ్చింది. ఎల్ సైజ్. యాక్చువల్ కాస్ట్ ఇవి 1200 అలా ఉన్నాయి, 1250 అలా ఉంటుందన్నమాట. ఇది దీని మీద కోట్ వస్తుంది అనమాట ఇలా. సో లుక్ వచ్చేసరికి అయితే ఇది ఇలా ఉంటుంది, చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట లుక్ వచ్చేసరికి అయితే. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 499 రూపీస్ అండి. సో దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదొక కలర్, ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే ఉంది. అది కూడా మంచి కంపెనీ వండి, ఇట్లా కవర్ ప్యాకింగ్లో వస్తుంది మనకి.
ఎల్లో కలర్, ఇది వర్క్ అనేది కూడా ఇలా వచ్చేసింది, చూస్తున్నారు కదా. మీకు కోట్ కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే కోట్ లేకపోయినా కూడా ఇది కూడా హెవీగానే వచ్చేసింది కాబట్టి వర్క్ మీ ఇష్టం అన్నమాట. కోట్ని వేరే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? కోట్ కూడా చూడండి ఇలా వచ్చేసి. సో పెద్దగానే ఉంది కోట్ అయితే. సో మీరు వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఓన్లీ 499 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి అవాసా బ్రాండ్ టాప్ అనమాట. ఇది వచ్చేసరికి అయితే మంచి కుర్తీ, XXL size అంటే మనకి 3XL normal అన్బ్రాండ్వి ఉంటాయి కదండి, బ్రాండ్లు కానివి ఉంటాయి కదా, మనం అవి XXL అయితే వాడతాం, XXXLలో 4XLలో అలా తీసుకుంటాం కదా. 3XL ఉన్న వాళ్ళకైతే XXLది వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే పెద్దగా ఉంటుంది సైజ్ అనేది, ఎందుకంటే ఇది బ్రాండ్ కాబట్టి ఇది సైజ్ అనేది కూడా చాలా పెద్దగా ఉంటుంది. నార్మల్ కుర్తీస్ 3XL తీసుకున్న వాళ్ళైతే ఇది బ్రాండ్ కాబట్టి XXL అయినా వచ్చేస్తుంది అనమాట. సో యాక్చువల్ కాస్ట్ 699 రూపీస్ అండి. చూసారు కదా, 699 అవాసా బ్రాండ్, మొత్తం వర్క్ వస్తుంది అండ్ ఇట్లా ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. సో మంచి sea green colour, light blue అయితే కాదు, సీ గ్రీన్ కలర్ అండి. సో మనం ఆఫర్లో అయితే ఓన్లీ 450 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాము. మంచి బ్రాండెడ్ది 450 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే తీసేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే జెగ్గింగ్స్ అండి. జెగ్గింగ్స్లో అయితే మనకి కొన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను నేను. విత్ పాకెట్స్ వచ్చాయి, కొన్ని వితౌట్ పాకెట్స్లో అయితే వచ్చింది. ఇదో చూడండి, ఇది విత్ పాకెట్తో పాటు వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, ఇది విత్ పాకెట్తో వచ్చేసింది ఇట్లా. ఎల్లో కలర్ అండి, ఎల్లో కలరు, లావెండర్ కలర్ అండి. డార్క్ ఉంది, కొంచెం డార్క్ ఉంది, లావెండర్ ఐడియా ఉంది కదా మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే parrot green colour and blue colour. ఇవన్నీ కూడా పాకెట్స్ వచ్చాయన్నమాట. ఫస్ట్ పాకెట్స్ వచ్చినాయి అయితే చూపించేస్తున్నాం మీకు. ఇలా బ్లూ కలర్, ఇలా 4 కలర్స్ అయితే ఉన్నాయండి. వీటిలలో ఏది కావాలనుకున్నా తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి అయితే 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎస్ నుంచి XXL size వరకు వస్తుందండి. ఎందుకంటే ఇవి స్ట్రెచబుల్ కాబట్టి, స్ట్రెచ్ అవుతాయి కాబట్టి ఏ సైజ్ వాళ్ళకైనా వస్తుంది. విత్ పాకెట్స్తో పాటు వస్తుంది. 225 రూపీస్ ఈచ్ వన్ వచ్చేసరికి అయితే 225 రూపీస్ అయితే పడుతుంది. అండ్ వితౌట్ పాకెట్స్లో మనకి ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఉంది, light pink and tomato red. ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
యా, ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి వితౌట్ పాకెట్లో. వీటికైతే రాలేదన్నమాట పాకెట్స్ అయితే. సో ఆఫర్ ప్రైస్లో మనమైతే చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నాము. ఓన్లీ 185 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. 185 rupees shipping extra. So కావాలి అనుకుంటే తీసుకోండి వితౌట్ పాకెట్స్వి. ఇంకా కావాలి కలర్స్ కావాలి అనుకుంటానైతే కూడా నేను ట్రై అయితే చేస్తాను, బట్ టైం అయితే పడుతుంది, ప్రీ బుకింగ్ అయితే పడుతుంది. ఒక 10 డేస్ అలా పట్టొచ్చు. ప్రీ బుకింగ్ తీసుకుంటాను ఏమైనా కలర్స్ కావాలి అంటే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఒక లెహెంగా అండి. ఇది ఇలా వర్క్ది లెహెంగా వస్తుంది, సెమీ స్టిచ్డ్ వస్తుంది అనమాట. విత్ క్యాన్తో పాటు వచ్చేసింది. మిడిల్లో ఇక్కడ స్టిచ్ వేసుకొని పైన సైడ్ కూడా ఫినిషింగ్ ఇక్కడ మనకి అది కట్టుకోవడానికి ఉంటుంది కదా, అది అయితే వేసుకోవాలి. లేదు అంటే లాంగ్ ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట ఇది. సో దీనికి పైన బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. సో కొంచెం ఇక్కడ కొంచెం తీసేసుకొని హ్యాండ్స్కి యూజ్ చేసుకొని దీన్ని ఇక్కడ అటాచ్ చేసేసుకున్నారనుకోండి, ఫ్రాక్ లాగా అయిపోతుంది. ఓకేనా? సో కావాలి అనుకుంటానైతే తీసుకోండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 385 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 385 రూపీస్ అండి, అంతే. సో కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మనకి కేరళ టైప్లో ఉంటుందండి. కేరళ శారీస్ డ్రెస్సెస్ ఉంటుంది కదా, అలా లైట్ వెయిట్ నెట్టెడ్ది, white green colour combination, white with green colour కాంబినేషన్తో అయితే వస్తుంది. చిన్న పిల్లలది మనకి ఒక 5-6 ఇయర్స్ వరకు అయితే వస్తుంది విత్ దుప్పట్టా ఇది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే వర్క్లో వచ్చింది బ్లౌజ్, ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. సో మీరు ఇలా వద్దు అనుకుంటే హుక్స్ పెట్టేసుకోవచ్చు, లేదంటే నాట్స్ ఇది కట్టేసుకోవచ్చు డోరీలాగా. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనకి ఇస్తున్న ప్రైస్ అయితే ఓన్లీ 385 రూపీస్ అండి. ఓన్లీ 385 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 5-6 ఇయర్స్ వరకు వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇవి టాప్స్ అండి. మనం ఆల్రెడీ చూపించాము అన్స్టిచ్డ్వి. సో స్టిచ్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, స్టిచ్ చేస్తానైతే ఇలా వచ్చేస్తుంది. ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, మీకు చూస్తుంటే కూడా అర్థమవుతుంది కదా. మంచి ఇట్లా కాటన్ లైనింగ్ వేసేసి అలా స్టిచ్చింగ్ అయితే చేయించాను యాక్చువల్లీ వేరే కస్టమర్ కోసం.
ఇలా స్టిచ్చింగ్ అయితే చేయించాను. దీంట్లో మనకి ఓన్లీ 2 కలర్స్ మాత్రమే మిగిలాయి ప్రజెంట్ అయితే. పీచ్ కలర్ అండి, ఇది పీచ్ కలర్ అనమాట. సేమ్ పీస్లో పీచ్ కలర్, ఇది ఎల్లో కలర్, ఇది పీచ్ కలర్, రెండు ఒకటే లాగా కనిపిస్తున్నాయి బట్ టోటలీ డిఫరెంట్ అండి. And green colour. Only 150 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. స్టిచ్చింగ్ మీరే చేయించుకోవాలి, అన్స్టిచ్డ్ చెప్తున్నా నేనైతే. ఓన్లీ 150 రూపీస్ అండి. స్టిచ్ చేస్తే ఇలా ఉంటుంది అని చూపించడానికి అయితే చూపించాను. ఓకేనా? 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు కలర్ అయితే మీకు తెలుస్తుంది కదా, పీచ్ కలర్, ఇది ఎల్లో కలర్, ఎల్లో కలర్ది కస్టమర్ది. So peach colour and green colour అవుతుంది. Each one 150 rupees. Okay, so ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే. ఇంకా వీటిలల్లో ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే ఉంటాయి. ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ మీకు ఇష్టమైన బ్లౌజెస్ కూడా పెడతాను. So bye everyone.